నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Akhila. Welcome back to Chinni Vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే తెలంగాణ స్టైల్లో నోరూరించే చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చేపల పులుసు ఎప్పుడు చేయని వారు కూడా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా సరిపడ కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం
ఒక పెద్ద సైజు టమాటా ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సరిపడా చింతపండును నానేసుకోవాలి. పులుసుకు సరిపడా చింతపండును ముందుగా నానబెట్టుకోవాలి. అదేవిధంగా ఫ్రెష్ చేప ముక్కలను తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి చేపల పులుసుకు కొంచెం వెడల్పాటి ప్యాన్ పెట్టుకుంటేనే చేపలు అనేవి ఫ్రీగా ఉడుకుతాయి కాబట్టి ప్యాన్ హీట్ అయ్యాక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని ఈ ఆయిల్లోకి వేసుకొని కలుపుకుంటూ కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫిష్ కర్రీ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది కాబట్టి ఈ అల్లం వెల్లుల్లి పేస్టుని పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకుందాం. కొత్తిమీర అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన టమాటో ఉల్లిపాయల పేస్ట్ని ఇందులోకి వేసుకొని కలుపుకుందాం. ఈ టమాటో ఉల్లిపాయలను ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. కానీ నేను డైరెక్ట్ గ్రైండ్ చేసేసుకొని వేసుకున్నాను కాబట్టి మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మంచిగా కలుపుకోవాలి. టమాటా ఉల్లిపాయల పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనకు గ్రేవీ రెడీ అయినట్లే. అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారంని వేసుకోవాలి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారంని వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీకి సరిపడా కారంని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది ఇప్పుడే ఎక్కువగా వేస్తే చేప ముక్కలకి ఉప్పు ఎక్కువగా పట్టి టేస్ట్ అంతగా బాగుండదు కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుందాం. ఉప్పు కారం అనేది ఈ గ్రేవీలో చక్కగా ఉడికిపోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఒక నిమిషం వరకు కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చింతపండు రసంను వేసుకుంటున్నాను. అందులోకి 2 కప్పుల వాటర్ను యాడ్ చేసుకుంటున్నాను. ఈ టైంలో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుంటూ వాటర్ను యాడ్ చేసుకుంటేనే మంచిది. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు ఈ పులుసును పూర్తిగా మసలనివ్వాలి. చేపల పులుసు చేసేటప్పుడు పులుసు అనేది ఎక్కువగా మరిగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా చక్కగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మరిగించుకోవాలి. చూడండి, పులుసు అనేది మరగడం స్టార్ట్ అయింది కదా. ఇలా ఒక 10 నిమిషాల వరకు మంచిగా మరిగించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం ముందుగా ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఈ పులుసులోకి ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి పులుసు అనేది చేప ముక్కలకి కరెక్ట్గా సెట్ అయింది. ఎక్కువగా లేకుండా మరి తక్కువగా లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అయింది కదా. ఇలా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఈ విధంగా కొంచెం కలుపుకోవాలి. ఫిష్ ముక్కలు అనేది ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే చేప ముక్కలు విరిగిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకుంటేనే మంచిది. ఇప్పుడు ఈ చేప ముక్కలని పులుసులో మంచిగా మరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ చేపల పులుసు అనేది రెడీ అయినట్టే. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా ఉంటే ఫిష్ మసాలాను కూడా వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి ధనియాల పొడిని వేసుకొని జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకుందాం. అంతేనండి, గుమగుమలాడే చేపల పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఎప్పుడు చేయని వారు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తే ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేపల పులుసును ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe our channel. Thanks for watching.